గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈరోజు మనం 10th క్లాస్లో Division Formula అంటే ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు 35ని 2తో డివిజన్ చేయాలి. అంటే 35ని 2తో డివిజన్ చేసినట్టయితే 2 17 జా 34, రిమైండర్ is 1. ఈ 1 అనేది రిమైండర్. ఈ 17ని కోషియంట్ అంటాం. మరి ఈ 35ని డివిడెండ్, ఈ 2ని డివైజర్ అంటారు. మరి మనకి డివిడెండ్ కావాలంటే, ఈ 35 కావాలంటే ఏం చేస్తాం? ఈ 2ని ఈ 17తో మల్టిప్లై చేసి ఈ రిమైండర్ని యాడ్ చేసినట్టయితే మనకి 2 17 జా 34, 34 + 1 = 35 రావడం జరుగుతుంది. అంటే ఈ 35ని ఏమని పిలుస్తాం మనం? డివిడెండ్. డివిడెండ్. ఈ 2 అనేది డివైజర్, ఈ 17 అనేది కోషియంట్, ఈ 1 అనేది రిమైండర్ అవుతుంది. మరి ఈ డివైజర్కి ఈ రిమైండర్కి రిలేషన్ ఏంటి? డివైజర్ 2తో డివిజన్ చేసినప్పుడు మనము రిమైండర్ అనేది 0 కానీ 1 కానీ రావడం జరుగుతుంది, కానీ 2 మాత్రం రాదు ఎట్టి పరిస్థితుల్లో. ఆ విషయాన్ని మనకి తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదేమో కోషియంట్ క్యూ, ఇదేమో రిమైండర్ are. ఇదే ఈ రెండు కూడా any two integers, positive integers a comma b. అప్పుడు ఏ ఈక్వల్ టు ఏమవుతుంది? B into q, BQ plus r. ఇదేమిటిది? Euclid's division algorithm theorem. అంటే ఈ డివిజన్ ఫార్ములానికి యూజ్ చేస్తూ మనము ఈ డివిజన్ ఆల్గోరిథం థీరంకి ఏ విధంగా వెళ్ళాలి అన్నది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Okay, thank you.